హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు వామనులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరిని ఉద్ధరించటానికి ఇలా శ్రమపడుతున్నావో తెలియదు, కానీ కొందరు పైకి రావటానికి ఎంతమాత్రమూ ఇష్టపడక తమను ఉద్ధరించేటందుకు ప్రయత్నించిన వాళ్ళని శత్రువులుగా కూడా చూస్తారు. అందుకు నిదర్శనంగా వామనులు అనే ఆటవిక జాతి వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వామనులు హిమగిరి అరణ్యాలలో నివసించిన ఒక జాతి వాళ్ళు. వారి జీవిత విధానము అరణ్యానికి, వారి అవసరాలు అరణ్యంలో దొరికే సంపదకు అనుకూలంగా ఏనాడో అమరటం చేత ఎన్ని వందల ఏళ్లు గడిచినా వారి జీవితంలో మార్పు లేదు. వారికి నాగరికత గురించి ఏమీ తెలియదు. అయితే వారి నాయకుడైన పులిదొర కొడుకు కొండడు అనేవాడు దూరాన ఉన్న విజయపురి రాజ్యానికి వెళ్ళి అక్కడి నాగరికత గురించి తెలుసుకుని అలాంటి జీవితం గడపాలన్న ఆశతో విజయపురి రాజైన చండసేనుడి కొలువులో చేరాడు. కొంతకాలం గడిచింది. కొండడికి తన తండ్రిని చూడాలనిపించింది. అంతేకాక తాను పూర్తిగా అర్థం చేసుకున్న నాగరికతను తన జాతికి చెందిన వామనులలో ప్రవేశపెట్టి వారిని పైకి తేవాలని కూడా కొండడు గాఢంగా వాంఛించాడు. కొడుకు తనతో చెప్పకుండా వెళ్ళిపోయినప్పటినుంచి పులిదొర తన కొడుకు మీద పెట్టుకున్న ఆశలన్నీ కూలిపోగా బెంగపడి మంచం పట్టాడు. తిరిగి కొడుకు కనపడగానే అతను ప్రాణం లేచి వచ్చినట్లయి, నాయనా, నేను చెప్పినట్లు మన జాతికి నాయకుడివిగా ఉండు అని కొడుకు భుజం తట్టి క్రిందపడి ప్రాణం వదిలాడు. వామనులు పులిదొర ఆశయాన్ని పాటించి కొండణ్ణి తమ కొత్త నాయకుడిగా స్వీకరించారు. అయితే కొండదొర తన జాతికి నాయకుడు అవుతూనే తమ అరణ్యాన్ని నరకమని ఉత్తర్వు ఇచ్చాడు. వామనులకిది వట్టి ఉన్మాదంగా తోచింది. అయినా నాయకుడి ఆజ్ఞ శిరసా వహించి వాళ్ళు అరణ్యాన్ని నరికారు. కొండదొర అరణ్యం నరికించి కలపను ఇతర వస్తువులను విజయపురికి పంపి అమ్మించి ఆ డబ్బుతో వామనులకు ఆధునికమైన ఇళ్ళు, ఇతర నాగరిక సౌకర్యాలు కలిగించటానికి పూనుకొని వాళ్ళ పాత గూడెం నాశనం చేయించాడు. హిమగిరి అరణ్యాలు హిమపురిగా మారాయి. కొండదొర తన జాతి వాళ్ళని విజయపురికి వెళ్ళి నాగరికతమైన వృత్తులు చేసుకుని డబ్బు సంపాదించమన్నాడు.
వామనులకు నాగరికత నచ్చలేదు. లోగడ తాము ఉపయోగించే వస్తువులు కరువయ్యాయి. ఇప్పుడు ప్రతిదానికి డబ్బు కావాలి. కానీ వామనులు కోరే అటవీ సంపద డబ్బుకు కూడా దొరకటం లేదు. అడవి పోగానే అవి పోయాయి. వాళ్ళ జాతి జీవితంలో మొదటిసారిగా వామనులు పస్తులుండే పరిస్థితి కూడా ఏర్పడింది. వామనులలో మల్లు అనేవాడు బయలుదేరి కొండదొరకు వ్యతిరేకంగా వామనులను రెచ్చగొట్టసాగాడు. అది చూసి కొండదొర భయపడి వామనులకు కావలసిన అటవీ సంపదను విజయపురి రాజు సహాయంతో తెప్పించి హిమపురిలో దుకాణాలలో అమ్మించనారంభించాడు. అయితే అవి అందరికీ చాలేవి కావు. వాటి కోసం జనం ఎగబడి తొక్కిసలాడుకునేవారు. అయినా కొందరికి అవి లభించేవి కావు. దీనిని గురించి మల్లు కొండదొర దగ్గర ఆక్షేపణ తెలిపాడు. అప్పుడు కొండదొర ఒక చిత్రమైన ఏర్పాటు చేశాడు. మితంగా లభించే అటవీ సంపదను మనిషికి ఇంత చొప్పునని లెక్కగట్టి పంచాడు. అలా పంచగా వచ్చిన సరుకు ఎవరికీ సరిపోకపోయింది. మల్లుకి ఒక అనుమానం పట్టుకున్నది. తమ అడవులు ధ్వంసం కాగా అటవీ సంపద అంతా పోయింది కదా, ఇప్పుడు వచ్చే ఈ సరుకు ఎక్కడి నుంచి వస్తున్నది? మల్లు ఈ విషయం ఆరా తీయగా ఆ వస్తువులని చండసేన మహారాజుగారు పంపుతున్నాడని, అయితే అవి విజయపురిలో దొరకవని, విజయపురికి సమీపంలో ఉండే మందగిరి అరణ్యాలలో దొరుకుతాయని తెలిసింది. మల్లు వామనులందరినీ మందగిరికి పదమన్నాడు. వాళ్ళు కూడా మల్లుదొర నాయకత్వం క్రింద మందగిరి అరణ్యాలలో తమ స్థావరం ఏర్పాటు చేసుకుని పూర్వంలాగే సుఖంగా జీవించ నిశ్చయించుకున్నారు. ఈ సంగతి తెలిసి కొండదొర మల్లుదొర నాయకత్వం కింద తాను కూడా మందగిరి అరణ్యాలకు వస్తానన్నాడు. కానీ వామనులు అతన్ని జాతి నుంచి పూర్తిగా వెలివేసి నువ్వు మాతో ఉండతగవు అని మల్లుదొర వెంట వెళ్ళిపోయారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కొండదొర వామనులకు అన్ని కష్టాలు ఎందుకు తెచ్చిపెట్టాడు? వామనుల జీవిత విధానం మీద అసహ్యం పుట్టినట్లే వామనుల జాతి మీద కూడా అసహ్యం పుట్టిందా? వామనులు ఆటవిక జీవితాన్ని వదిలిపెట్టి నాగరికత అలవర్చుకోవటానికి ఎందుకు నిరాకరించారు? నాగరికత ఒక మెట్టు పైనే కదా. తమను నాగరికులను చేయటానికి ప్రయత్నించినందుకు కొండదొర మీద కృతజ్ఞత లేకపోగా అతన్ని వాళ్ళు ఎందుకు వెలివేశారు? ఆటవికులలో వెలికన్నా పెద్ద శిక్ష లేదు కదా. ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కొండదొర తాను ఉన్నత సంస్కారము అని గుర్తించిన నాగరికతను తన జాతికంతకు కలిగించాలని ప్రయత్నించాడు. అంతేకాక చిట్ట చివరకు వాళ్ళు మల్లుదొరని నాయకుడిగా ఎన్నుకున్నప్పుడు వాళ్ళ వెంట మామూలు మనిషిగా వెళ్ళటానికి కూడా సిద్ధమయ్యాడు. వీటిని బట్టి కొండదొరకు స్వజాతి మీద ఎంత అభిమానం ఉన్నది స్పష్టంగా తెలుస్తున్నది.
చివరలో వామనులు అతన్ని వెలివేయటము వాళ్ళ దృష్టిలో పెద్ద శిక్ష కావచ్చు గాని కొండడికి పెద్ద శిక్ష కాదు. అతను సంస్కారం రీత్యా వామనులకు ఎప్పుడో వెలయ్యాడు. అతను నాగరిక జీవితం జీవించగలడు కూడా. పోతే వామనులు నాగరికతను నిరాకరించటానికి కారణం ఉన్నది. వారి అవసరాలు, ఆచారాలు, నమ్మకాలు నాగరికతకు అనువుగా ఉండేవి కావు. ఆటవిక జీవితము వారికి పూర్తి సంతృప్తిని ఇస్తున్నంతకాలము అందులో వీసమెత్తు మార్పును కూడా వాళ్ళు సహించరు. ఈ సంగతి గ్రహించగా తనలో ఎలాంటి భావ పరివర్తన కలగటం చేత తనకు నాగరికత వచ్చిందో గుర్తించక కొండడు వామనులకు కష్టాలు తెచ్చిపెట్టాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు మాయవర్తకుడు. కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. సుబ్బిశెట్టి కొంతకాలంగా ఇల్లు కొనాలని కోరుతున్నాడు గాని తనకు కావలసిన పంపిణీలో కట్టిన ఇల్లు ఏమన్నా కారు చౌకగా అమ్మకానికి వస్తే కొందామని ఎదురుచూస్తున్నాడు. మీ పిసినిగొట్టుతనంతో మనకు ఇల్లు కొనే యోగ్యత లేదు. ఎక్కడన్నా ఇంత స్థలం కొనండి, ఒక చిన్న పాక వేసుకుందాం అన్నది సుబ్బిశెట్టి భార్య. ఇంతలో పొరుగు గ్రామంలో ఒక అందమైన భవంతి అమ్మకానికి వచ్చింది. ఇల్లు గల ధనికుడు వర్తకం మీద దేశాంతరాలకి పోతూ చిన్న రాజభవనం లాంటి ఇంటిని సుబ్బిశెట్టికి కారు చౌకగా అమ్మి ఇంటి తాళపు చెవులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సుబ్బిశెట్టి మంచి రోజు చూసి తాను కొన్న ఇంట గృహప్రవేశం జరిపే ప్రయత్నాలు చేద్దామని పొరుగురు వెళితే అప్పటికే నలుగురు మనుషులు సింహద్వారం వద్ద కీచులాడుకుంటూ కనిపించారు. వాళ్ళందరూ ఆ ఇల్లు కొనుక్కున్న వాళ్లేనని శెట్టికి తెలియవచ్చింది. శెట్టి ఐదోవాడు. ఇంతలో ఆ ఇంటి ముందు ఒక గుర్రపు బండి వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక జమీందారు దిగి సింహద్వారం వద్ద ఘర్షణ పడుతున్న వారిని, మీరంతా ఎవరు? మా ఇంటి ముందు మీకేం పని అని అడిగాడు. ఆయన దూరపు గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఆ ఇంటిని కొత్తగా కట్టించుకున్నాడట. ఆయన చూపిన పత్రాల వల్ల ఆయన అన్నమాట నిజమేనని తేలిపోయింది. సుబ్బిశెట్టి మిగిలిన వాళ్లతో, అందరము మోసపోయాం, పదండి మనకు ఈ భవంతిని అమ్మిన వాణ్ణి పట్టుకుందాం, మన సొమ్ము తిరిగి ఇయ్యకేం చేస్తాడు అన్నాడు. కాని ఆ మనిషి జాడ దొరకలేదు. సుబ్బిశెట్టి తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఆ సాయంత్రమే సుబ్బిశెట్టి ఇంటికి అతని బావమరిది వరహాల శెట్టి వచ్చాడు. వస్తూనే, ఏం బావా, కొత్త ఇంటి గృహప్రవేశం ఎప్పుడు అని అడిగాడు అతను. సుబ్బిశెట్టి తన బావమరిదికి జరిగిందంతా వివరంగా చెప్పాడు.
వరహాల శెట్టి నవ్వు ఆపుకుంటూ, కాకపోయినా నువ్వు చేసిన పెట్టుబడికి విశాలమైన స్థలమే రాదు గదా, అలాంటి భవంతి వస్తుందని ఎలా అనుకున్నావు అని అడిగాడు. సుబ్బిశెట్టి దుఃఖం ఆపుకుంటూ, అవును, దురాశకు పోయాను. అయితే నాలాంటి దురాశపరులు ఇంకా నలుగురున్నారు అన్నాడు. తెల్లవారుతూనే వరహాల శెట్టి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రమే సుబ్బిశెట్టికి భవంతిని అమ్మినవాడు వచ్చాడు. అతన్ని చూసి సుబ్బిశెట్టి చిందులు తొక్కాడు. నువ్వు పచ్చి మోసగాడివి అని తిట్టాడు. ఆ మనిషి నవ్వి, మోసగాడినైతే నిన్ను వెతుక్కుంటూ మళ్ళీ ఎందుకు వస్తాను? నీ సొమ్ముకు సరిపడే ఇళ్ల స్థలం కొన్నాను, తీసుకుంటావా అని అడిగాడు. సుబ్బిశెట్టిలో ఆశ చిగురించింది. ఆ మనిషి స్థలం తాలూకు పత్రాలు సుబ్బిశెట్టికి ఇచ్చి వెళ్ళిపోయాడు. శెట్టి ఆ స్థలంలో ఇల్లు కట్టుకుని అందులో గృహప్రవేశం చేశాడు. తన బావమరిది చేత ఇల్లు కట్టించడానికి వరహాల శెట్టే నాటకం ఆడాడని, ఆ భవంతిని కొన్నట్టు నటించిన నలుగురు అతని మిత్రులేనని సుబ్బిశెట్టికి చాలా కాలం తెలియదు. మరొక చిన్న కథ పేరు మందులేని జబ్బు. కాంచీపురం రాజు భార్య మంచాన పడింది. ఎంతలేసి వైద్యులు ఆమె జబ్బు నయం చేయలేకపోయారు. ఆమె వ్యాధి కుదిర్చిన వారికి ఒక గ్రామం ఇస్తానని రాజు ప్రకటించాడు. ఈ మాట విని యజ్ఞదత్తుడనే ఘనవైద్యుడు రాహులుడు అనే శిష్యుడితో సహా వచ్చి రాణిని చూసి ఆమెది మనోవ్యాధి అని, చికిత్సకు లొంగదని గ్రహించాడు. గురువుగారు బసలో ఈ సంగతి చెబితే రాహులుడు కొంచెం ఆలోచించి తనను కూడా రాణి దగ్గరికి తీసుకుపోయి హస్త సాముద్రికం తెలిసిన జ్యోతిష్కుడిగా పరిచయం చేయమన్నాడు. రాణికి పిల్లలు లేరు. మనోవ్యాధికి అదే కారణం కావచ్చును. రాహులుడు రాణి చెయ్యి చూసి, గురువుగారు, మహారాణి గారికి సంతానయోగం ఉన్నదండి, పెద్ద ఎత్తున యజ్ఞాలు చేయండి అన్నాడు. రాణి ఎంతో సంతోషంతో మంచంలో లేచి కూర్చొని, నాకు పిల్లలు నిజంగా కలుగుతారా అని అడిగింది. కలుగుతారు, కానీ ఏం లాభం మహారాణి, వారి మూలంగా మీ భార్యాభర్తలకు ఎడబాటు తప్పదు అన్నాడు రాహులుడు. రాణి కుంగిపోయి, అయితే ఏం చేయాలి అన్నది. పిల్లల్ని దత్తు చేసుకుంటే సంతానయోగం ఫలిస్తుంది అన్నాడు రాహులుడు. రాణి మనోవ్యాధి క్రమంగా నయమైంది. రాజు గురు శిష్యులకు అగ్రహారం ఇచ్చాడు. మరొక కథ. కథ పేరు స్వర్గానికి దారి. రచించిన వారు బూర్ల నాగేశ్వరరావు గారు. మంగళాపురం గ్రామాన్ని చేరబోతున్న చిన్నడికి ఒక విచిత్రం కనిపించింది. ఊరు బయట రకరకాల పంట పొలాలలో దమ్ము కొంచెం కూడా లేక నేల నెర్రెలు విచ్చుతున్నది. పైర్లు ఎండిపోతున్నాయి. కానీ వాటిని ఆనుకుని ఉన్న చెరువు నిండా నీరు ఉన్నది. మరికొంత ముందుకు పోయి చిన్నడు ఇంకొక విడ్డూరం చూశాడు. ఒక పెద్ద తోపులో చింత, మామిడి మొదలైన చెట్లకు పాదులు తవ్వి కొందరు మనుషులు నీరు పెడుతున్నారు.
ఈ ఊరి వాళ్ళకి మతుల్లేవా అనుకుంటూ చిన్నడు పొలాలలో ఉన్న మనుషుల దగ్గరికి పోయి, ఒక పక్క పంట పొలాలు నీరు చాలక ఎండిపోతుంటే ఇంకో పక్క మహావృక్షాలకు నీరు పెడుతున్నారేంటి? చెరువులో అంత నీరుండగా పొలాలు ఎండిపోవలసిన కర్మ ఏం పట్టింది అని అడిగాడు. చెరువులో నీళ్లు మా పొలాలకు ఎలా వస్తాయి బాబు? చెరువు జమీందారుది, పొలాలు మావి. ఆ చింత చెట్లు మామిడి చెట్లు కూడా జమీందారువే. వర్షం కురిస్తే గాని మా పొలాలు పండవు, ఏం చేయాలి అన్నారు రైతులు. చిన్నడికి ఒళ్ళు మండిపోయింది. మీరు వట్టి వెర్రివాళ్ళలా ఉన్నారు. చెరువు జమీందారుదైతే అందులో ఉన్న నీరు అతని తాత పంపిస్తున్నాడా అని చిన్నడు అడిగాడు. జమీందారు తాతకేం బాబు, మహాదాత. మా పొలాలు తడిసినాకనే తన పొలాలకు నీరు పెట్టుకునేవాడు. ఒక్కొక్కసారి పాపం తన పొలాలు ఎండిపోయినా చూస్తూ ఊరుకునేవాడు. ఆ రావు బహదూర్ కొడుకు రాజారాం బహదూరు తన పొలాలకు చాలగా మిగిలిన నీరు మమ్మల్ని పెట్టుకొనిచ్చేవాడు. ఇప్పుడు ఉన్న జమీందారు ఆయన కొడుకు. ఈయన గారి హయాంలో ఎలా ఉన్నది నువ్వు చూస్తున్నావు కదా, చుక్క నీరు రానీయుడు. మా బతుకులు చింత చెట్లు కన్నా హీనమైపోయాయి అన్నారు రైతులు. ఈ మాటలు వింటూనే చిన్నడికి కడుపులో దేవినట్లయింది. వాడు రెండు రోజులు ఊళ్ళో ఉండి జమీందారు గురించి వాకబు చేశాడు. జమీందారు ప్రవర్తనకి ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు. అతనికి ఇంగింత జ్ఞానం తక్కువ, మూర్ఖపు చాదస్తం ఎక్కువ. నయానో భయానో జమీందారీ వైఖరి మార్చి ఊరి వాళ్ళకి ఉపకారం చేయవచ్చునని చిన్నడు అనుకున్నాడు. తన చెరువు నీళ్లు దొంగచాటుగా రైతులు తమ పొలాలకు పెట్టుకుంటున్నారేమోనన్న అనుమానంతో జమీందారు ప్రతిరోజు చెరువు గట్టున వెళుతూ ఎండిపోతున్న రైతుల పొలాలని, పచ్చగా ఉన్న తన పొలాలని తిలకిస్తూ ఆనందించేవాడు. ఒకరోజు జమీందారు వచ్చే వేళకు చిన్నడు కాషాయ వస్త్రాలు, గడ్డాలు, మీసాలు, మెడలో రుద్రాక్షలు ధరించి మొలలోతు నీటిలో నిలబడి చెంబుతో చెరువు నీరు ముంచి తీసి పరీక్షించి తిరిగి ఒలకపోస్తూ కనిపించాడు. అతను చేస్తున్న పనితీరు చూసి జమీందారు ఆశ్చర్యపోయాడు. ఎంతసేపటికి చిన్నడు నీరు తీసి చూసి ఒలకపోయటం మానకపోయేసరికి కుతూహలం కలిగి జమీందారు చిన్నణ్ణి సమీపించి కొంచెం పరిహాసంగా, ఏయ్ సన్యాసి, ఏమిటి నీళ్లలో దేవులాడుతున్నావు? ఏం పారేసుకున్నావు అందులో అని అడిగాడు. సన్యాసి చిరునవ్వుతో, అవును బాబు, చెంబెడు కొత్త నీటి కోసం వెతుకుతున్నాను. కానీ ఈ చెరువులో చాలా భాగము పాత నీరులాగే ఉంది. ఆ లోకంలో నుంచి నడిచి వచ్చిన నా శ్రమ అంతా వృధా అయిపోయింది. ఎందుకంటే ఆకాశంలో వేలాడుతున్న ఒక పాపిని ఈ చెరువులోని కొత్త నీటితో స్వర్గానికి పంపవలసి ఉన్నది అంటూ వెళ్ళిపోబోయాడు.
జమీందారు కుతూహలము కంగారుగా మారింది. అతను చిన్నడిని వెళ్ళిపోనీయక, అయ్యా, ఆకాశంలో పాపి వేలాడటమేమిటి? కొత్త నీరేమిటి? ఆ పాపికి ఈ చెరువుకు ఉన్న సంబంధమేమిటి? మీరు ఆ లోకం నుంచి నడిచి రావటమేంటి? దయచేసి విపులంగా చెప్పండి అన్నాడు. దానికి చిన్నడు ఇలా అన్నాడు, నేను పరలోకవాసిని, స్వర్గం నుంచి వస్తున్నాను. ఈ చెరువు యజమాని రామచంద్ర బహదూరు అటు స్వర్గానికి ఇటు నరకానికి కాకుండా ఆకాశంలో వేలాడుతూ హైరాణ పడిపోతున్నాడు. స్వర్గంలో ఉన్న అతని తండ్రి రావు బహదూరు తన కొడుకు దుస్థితికి విచారపడి ఈ చెరువులో ఉండే కొత్త నీరు చెంబెడు తెచ్చి ఆ పాపి మీద చల్లినట్లయితే అతడు స్వర్గానికి రావచ్చునని దేవతల అనుమతి పొంది ఆ పని చేయటానికి నన్ను పంపాడు. కానీ ఇప్పటి జమీందారు మహాపాపిలా ఉన్నాడు. చెరువు కింది పొలాలు ఎండిపోతున్నా గత సంవత్సరపు నీరంతా చెరువులోనే నిలవ చేశాడు. ఈ పాపి గతి ఏం కానున్నదో మరి. జమీందారు భయంతో కంపించిపోతూ, అయ్యా, ఈ చెరువు నీటిలో అంత మహత్తు ఉన్నదా అన్నాడు. దీని మహత్తు నీకు తెలీదు. ఇందులోకి వచ్చే నీటిలో హిమాలయ పర్వతాల పవిత్ర జలం కలుస్తుంది. అందుకే చచ్చిపోయిన ఇద్దరు జమీందారుల పాపపుణ్యాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. రావు బహదూర్ హయాంలో ఆయన ఇందులోని నీళ్లు రైతుల పొలాలకిచ్చి మిగిలిన నీరే తన పొలాలకు పెట్టుకునేవాడు. తన పొలాలు పండకపోయినా రైతుల పొలాలు పండితే చాలనుకునేవాడు. బతికినన్నాళ్ళు ధర్మదాతగా పేరు పొంది చచ్చి ఉత్తముడిగా స్వర్గానికి వచ్చాడు. తర్వాత అతని కొడుకైన రామచంద్ర బహదూరు స్వార్థపరుడు. తన కడుపు నిండినాకనే ఇతరులను తిననిచ్చే స్వభావం కలవాడు. తన పొలాలకు నీరు సరిపడితేనే ఇతరుల పొలాలకు నీరు ఇచ్చేవాడు. ఆ కారణం చేతనే అతడు స్వర్గానికి కాకుండా నరకానికి కాకుండా మధ్యలో వేలాడుతున్నాడు. రావు బహదూరు ఉత్తముడు, రామచంద్ర బహదూరు మధ్యముడు, ఇప్పుడున్నవాడు అధముడు అన్నాడు. వెంటనే జమీందారు చిన్నడి కాళ్ల మీద పడి, నేనే బాబు ఆ అధముణ్ణి, నేను స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు అన్నాడు. చిన్నడు జమీందార్ని లేవనెత్తి, భయపడకు, పాపభీతి ఉంటే చాలు, అన్ని పాపాలు పోతాయి. నేను చెప్పినట్లు చేశావంటే నువ్వే కాకుండా నీ తండ్రి కూడా స్వర్గానికి వెళ్ళగలడు. చూడు, మీ తాత చేసిన పుణ్యము అతని స్వర్గానికి లాగుతుంటే నువ్వు చేసిన పాపము అతని నరకం కేసి లాగుతున్నది. ఇప్పుడు నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తే గాని మీ తండ్రికి నీకు విమోచనం కలగదు. గతాన్ని మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించు. ఈ చెరువులో నీరు రైతుల పొలాలకు విడుదల చెయ్యి అన్నాడు. ఆ తర్వాత త్వరలోనే జమీందారు ధర్మదాతగా పేరు తెచ్చుకున్నాడు. అతడి చెరువులో ఏటా కొత్త నీరే ఉంటూ వచ్చింది.
మరొక కథ పేరు పదహారు వేల రూపాయలు. గన్నవరంలో గవర్రాజు ఒక గృహస్థుడు. వెంకటేశము, శోభనాద్రి అని ఆయనకు ఇద్దరు స్నేహితులు ఉండేవారు. గవర్రాజు ధనవంతుడు. ఈ సంగతి కనిపెట్టే వెంకటేశము, శోభనాద్రి ఆయనతో స్నేహం చేశారు. మీ డబ్బును పెట్టెలో పెట్టి దాస్తే ఏమిటి లాభం? దాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేస్తే రూపాయికు పది రూపాయలు చొప్పున లాభం వస్తుంది అని సలహా చెప్పారు. నాకు ఏ వ్యాపారమూ చేతకాదు అన్నాడు గవర్రాజు. మీరు పెట్టుబడి పెట్టండి, వ్యాపారం అంతా మేము నడుపుతాము అన్నారు వెంకటేశము, శోభనాద్రి. గవర్రాజు గారి సొమ్ముతో వ్యాపారం ప్రారంభమైంది. స్నేహితులిద్దరినీ నమ్మి ఆయన అంతా వాళ్లపైన వదిలిపెట్టేశాడు. వాళ్ళు అసలు లాభము అపహరించి వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పి ఆయనను దివాళా తీయించారు. తన సొమ్ము అపహరించి చెరొక ఐదు వేలు బ్యాంకులో వేసుకున్నారని గవర్రాజు గారికి ఆఖర్న తెలిసింది గాని వాళ్ళు తనకు ద్రోహం చేశారని తెలిసి కూడా ఆయన వాళ్ళని ఏమీ అనలేదు. వాళ్ళని ఎప్పటిలాగానే స్నేహభావంతోనే చూస్తూ వచ్చాడు. కొంతకాలానికి ఆయనకు జబ్బు చేసి మంచం పట్టాడు. ఇంకా ఎన్నాళ్ళో బతకడని తోచి ఆయన శోభనాద్రిని రమ్మని కబురు పంపించాడు. అతను రావటంతోనే ఆయన, శోభనాద్రి, నువ్వు నాకు ఒక ఉపకారం చేసి పెట్టాలోయ్ అన్నాడు. ఏమిటి అని అడిగాడు శోభనాద్రి. నా రోజులు దగ్గర పడ్డాయి. నేను పోయే ముందు ఏ సొమ్ము ఎక్కడ ఉన్నది నా భార్యకు చెప్పవలసిన సమయం వచ్చింది. కానీ మావిడ వట్టి దుబారా మనిషి. సొమ్ము చేతికి వస్తే మూడు నిమిషాలలో ఖర్చు చేస్తుంది అన్నాడు గవర్రాజు. ఆయన వద్ద ఇంకా సొమ్ము ఉందని తెలవటంతో శోభనాద్రికి నోరూరింది. ఇన్నాళ్ల నుంచి చెప్పాడు కాడే అనుకొని, నిజమే, ఆడదాని చేతి అర్థము మగవాని చేతి బిడ్డ మన్నవు అన్న సామెత ఊరికే పుట్టిందా అన్నాడు. వ్యాపారంలో పోయింది పోగా నా వద్ద ఇంకా పదహారు వేల దాకా ఉంది. ఆ రూపాయలను వెయ్యి వెయ్యి చొప్పున ముంతలలో పోసి మా ఇంటి నాలుగు గదుల్లోనూ ఒక్కొక్క ముంత ఒక్కొక్క మూల పాతిపెట్టాను. పదహారు ముంతలున్నాయని నా భార్యకు ఒక్క మాటుగా తెలియనివ్వకూడదు. నువ్వు చేయవలసిన ఉపకారం ఏమిటంటే అని ఊరుకున్నాడు గవర్రాజు. చెప్పండి చెప్పండి అంటూ తొందర పెట్టాడు శోభనాద్రి. మధ్య మధ్య మా ఇంటి పరిస్థితులు కనుక్కొని వెళుతూ ఉండు. నా భార్య డబ్బులు లేక ఇబ్బంది పడుతోంది అని తెలియటంతోటే ఒక ముంత మాట చెప్పి ఆ సొమ్ము తవ్వుకోమను. ఆ సొమ్ము అయ్యే వరకు దానికి తక్కిన ముంతల మాట చెప్పవద్దు అన్నాడు గవర్రాజు. ఈ ముంతల రహస్యము నువ్వెవ్వరికీ తెలవనివ్వకూడదు. వెంకటేశానికి కూడా చెప్పకు. వాడంటే నాకు నమ్మకం పోయింది. అందుకే నీతో చెప్పి ఈ ఉపకారం చేయవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు గవర్రాజు. తప్పకుండా చేస్తాను. మీరు నన్ను నమ్ముకొని ఇక నిశ్చింతగా ఉండవచ్చు. ఈ పాటి దానికేనా ఇంత ఆత్రము అని చెప్పి శోభనాద్రి వెళ్ళిపోయాడు.
ఆ సాయంత్రమే గవర్రాజుగారు రెండవ స్నేహితుడైన వెంకటేశాన్ని రప్పించి ఆ ముంతల రహస్యాన్ని వాడితో కూడా చెప్పి, శోభనాద్రిని కోరినట్లే ఈ ఉపకారం నువ్వు నాకు చేయాలి. ఈ రహస్యాన్ని నువ్వు శోభనాద్రికి కూడా తెలవనివ్వకూడదు. వాడంటే నాకు నమ్మకం లేకనే నీకు కబురు చేయించాను అన్నాడు. వాడికెందుకు తెలవనిస్తాను? ఇక మీరు నిశ్చింతగా ఉండవచ్చు, వ్యవహారమంతా నేను చూసుకుంటాను అని నమ్మకంగా అన్నాడు వెంకటేశం. కొన్నాళ్ళయ్యాక గవర్రాజుగారి భార్య కావమ్మగారు శోభనాద్రితో, డబ్బుకి చాలా ఇబ్బందిగా ఉంది, ఒక్క పాతిక రూపాయలు బదులు కావాలి అని అడిగింది. నా దగ్గర సొమ్ము ఎక్కడుంది? అంతేకాకుండా మీరు మాత్రం అప్పు చేసి ఎన్నాళ్ళు గడపగలరు? మీ ఇల్లు అమ్మేస్తే ఒక వెయ్యి రూపాయలు వస్తుందే, అలా చేయకూడదా అన్నాడు శోభనాద్రి. నాకీ ఆలోచన తోచింది కాదు, అమ్మేటట్లయితే రాత్రి నిశ్చయించుకొని చెబుతాను అన్నది ఆవిడ. ఈ సంగతి అలా ఉండగా ఆ సాయంత్రమే వారింటికి వెంకటేశం వెళ్ళాడు. శోభనాద్రి ఇల్లు అమ్మితే వెయ్యి రూపాయలు వస్తుందన్నాడు అని ఆవిడ ఆ సంగతి అతడితో చెప్పింది. అందుకు వెంకటేశము, వెయ్యేమిటి, మీరే అమ్మదలుచుకుంటే పదిహేను వందలు ఇస్తాను అన్నాడు. మర్నాడు ప్రొద్దుట మళ్లీ వచ్చిన శోభనాద్రితో కావమ్మ వెంకటేశం సంగతి చెప్పింది. నేను రెండు వేలు ఇస్తాను అన్నాడు శోభనాద్రి. పదహారు వేల రూపాయలు ముంతలలో ఉన్న ఇంటిని రెండు వేలిచ్చుకుంటే నష్టమేముంది కనుక మామూలు ప్రకారము ఆ సాయంత్రం వచ్చిన వెంకటేశము రెండు వేల ఐదు వందల వరకు ఇస్తానన్నాడు. ఈ విధంగా రోజూ వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరి మధ్య పోటీ వచ్చి పాట పెరిగింది. ఆఖరికి శోభనాద్రి పదివేలు ఇస్తానన్నాడు. వెంకటేశము ఇంకా ఏమైనా ధర పెంచుతాడేమో అని చూసింది కావమ్మగారు. వెంకటేశము ధర పెంచలేదు. అతడు శోభనాద్రిని కలుసుకొని, ఏమిరా ఆ ఇంటికి పదివేలు ఇస్తాన్నావుట, ఏం పాముకుందామని అన్నాడు. నువ్వేం పాముకుందామని ధర పెంచావు అని మందలించాడు శోభనాద్రి. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసి చిరునవ్వు నవ్వుకున్నారు. అసలు రహస్యం వాడికెలా తెలిసిపోయిందని వీడు, వీడికెలా తెలిసిపోయిందని వాడు గ్రహించారు. ఆఖరికి వెంకటేశము, పదివేలు ఎక్కడి నుంచి తెస్తావు? బ్యాంకులో నీకు ఐదు వేలే కదా ఉన్నాయి అన్నాడు. నీకు కూడా బ్యాంకులో ఐదు వేలేగా ఉన్నాయి, ఆ సొమ్ము నాకు బదులియ్యి అన్నాడు శోభనాద్రి. అదేమీ కుదరదు, నీ ఐదు వేలు నా ఐదు వేలు చేర్చి ఆ ఇంటిని మనిద్దరిపైన రాయించుకుందాం అన్నాడు వెంకటేశం. సరే అన్నాడు శోభనాద్రి. గవర్రాజుకి ద్రోహం చేసి అపహరించిన పదివేలు తెచ్చి వాళ్ళిద్దరూ కావమ్మగారికిచ్చి ఇల్లు రాయించుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరూ చెరి ఒక గుణపం చేతపుచ్చుకొని గది మూలలు తవ్వటం మొదలుపెట్టారు. ఎంత తవ్వినా ఒక్క ముంతైనా కనిపిస్తేనే గదా.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.